యా, యాక్చువల్గా నా మీద చాలా కుట్రలు జరిగినాయి. నేను బయటికి రాకుండా బెంగళూరు శిక్షణ శిబిరంలోనే ఉంచాలని చెప్పేసి అని, కట్టిపడేయాలని చెప్పేసి అని అనుకున్నారు. చిలుకను పంజరంలో ఏ విధంగా బంధిస్తారో ఆ విధంగానే నన్ను కూడా బంధిద్దాం అనుకున్నారు. కానీ నేను గద్ద వలె ఫైటింగ్ చేసే గద్ద వలె, ఈగల వలె నేను బయటికి తప్పించుకొని వచ్చిన. తప్పించుకొని వచ్చేసి ముంబై టీంలో చేరిన. ఇంకా మిగతా టీంలందరికీ తెలిసిందే, గుండె గుండె బద్దలవుతుంది. ఇంకా ముఖ్యంగా ఆర్సీబీ చెన్నై ఫ్యాన్స్కి, చెన్నై ఆర్సీబీ ఆటగాళ్ళకు గుండె దడ దడ కొట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ ఆడబోయే మ్యాచ్లు నేను వాటి మీదనే. ఈరోజు నేను ఆర్సీబీ మీద కొట్టిన సిక్స్లు కానీ ఫోర్లు కానీ ఎలా ఉంటాయంటే, రామచిలుకకు ఇలాయి బోటు ఎంత ఇష్టమో నాకు సిక్స్లు లేపుడు అంతే ఇష్టము. అందుకే వాళ్ళ మీద నేను కసిదీర కొట్టిన. ఇక ముందు నెక్స్ట్ మ్యాచ్ జరగబోయే మ్యాచ్లో కూడా ఇంకా చెన్నై వాళ్ళకు మామూలుగా ఉండదు. ఇంకా వాళ్ళకు గద్ద ఎట్లా ఆకాశంలో ఎగురుతుందో అట్లా సిక్స్లు కొడుతుంటే వాళ్ళు నేను కొట్టే సిక్స్లను ఆకాశంలోనే చూడాలి. చూసిన తర్వాత అప్పుడు నాకు చాలా సంతోషం అవుతుంది. నెక్స్ట్ మ్యాచ్ మంచిగా ఆడి మేము కప్పు కొట్టడానికి ప్రయత్నిస్తాం. Thank you.